పూర్వం కళింగదేశమందు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అనే ఒక కూతురు ఉన్నది. ఆమె చిన్నతనంలోనే తల్లి చనిపోయినందున సవితి తల్లి తన బిడ్డను ఎత్తుకోమని చెప్పి కొంచెం బెల్లం ముక్కను ఇచ్చేది. ఇంటి వద్ద సవితి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయడం చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మి ప్రతిమను చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ పూజ చేసి సవితి తల్లి ఇచ్చిన బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి ఆడుకునేది సుశీల. ఇలా కొన్నాళ్ళు గడిచాక సుశీల యుక్త వయసుకు వచ్చాక సుశీలకు వివాహం అయ్యింది. సుశీల అత్తవారింటికి వెళ్తూ తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తనతో పాటు తీసుకువెళ్ళింది. ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలైనారు. ఆమె ఇంట సకల సంపదలు కలిగాయి. పుట్టింటి వాళ్ళు కటిక దరిద్రులైన సంగతి తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రమును భరించలేక కొడుకును పిలిచి, నాయనా, నీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురా అని చెప్పి పంపించింది. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెప్పాడు. దరిద్రమును తెలుసుకొని సుశీల ఒక కర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకొని వెళ్తూ ఉండగా దారిలో కర్రను వదిలి వెళ్ళిపోయాడు. ఆ కర్రను ఎవరో తీసుకొని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొడుకును తల్లి ఏమి తెచ్చావు అని అడగగా ఏమీ తేలేదు అని సమాధానం చెప్పాడు. మన దరిద్రం ఇంతే అని అనుకున్నారు. కొంతకాలం తర్వాత సుశీల తమ్ముణ్ణి పిలిపించి పరిస్థితిని అడిగి తెలుసుకుంది. వారి దారిద్ర్యంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్ముడికిచ్చి అది తీసుకెళ్లి తండ్రికివ్వమని చెప్పింది. సరే అని తీసుకెళ్తూ మార్గం మధ్యలో దాహం వేసి ఒక చెరువు గట్టున మూటను పెట్టి నీళ్లు తాగి వచ్చేసరికి వాటిని ఎవరో ఎత్తుకుపోయారు. ఇంటికి వెళ్ళి జరిగిన విషయం తల్లికి చెప్పాడు. తల్లి జరిగిన దానికి దరిద్రం మనకి ఎలా, ఎందుకు ప్రాప్తి చెందిందో అని బాధపడింది. మళ్ళీ కొన్నాళ్ళకి కొడుకును పంపుతూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పి పంపింది. అక్కకి ఇంట్లో పరిస్థితి ఇదివరకులాగానే ఉందని చెప్పాడు. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండును తెప్పించి దాని నిండా వరహాలను నింపి ఆ పండును అమ్మకివ్వమని చెప్పి ఇచ్చింది. సరే అని తీసుకొస్తూ సాయం సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి దాన్ని గట్టుమీద పెట్టి సంధ్యావందనం చేస్తున్నాడు. ఇంతలో ఒక బాటసారి వచ్చి పండు బాగుందని తీసుకుపోయాడు. ఆ కుర్రవాడు గట్టుమీదికొచ్చి పండును వెతకగా అక్కడ పండు లేదు. ఇక చేసేదేమీ లేక ఇంటికి వెళ్ళిపోయాడు. తల్లి ఏం తెచ్చావని అడగగా జరిగిందంతా చెప్పాడు. బాలుడి మాటలు విని తల్లి విచారించింది.
కొన్నాళ్లకు పిల్లలను ఇంటి దగ్గరే ఉంచి తల్లి కూతురి దగ్గరికి వెళ్ళింది. తల్లిని చూసి సుశీల వారి దారిద్ర్యమును తెలుసుకుని చింతించి మార్గశిర లక్ష్మీవారం నోము నోచిన ఐశ్వర్యం వచ్చెనని అనుకున్నది. అమ్మా, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందాం అని చెప్పింది సుశీల. తల్లి కూడా అలానే, నేనేమైనా చిన్నపిల్లనా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చద్దన్నం కలుపుతూ నోటిలో ఒక ముద్ద వేసుకుంది. కూతురు వచ్చి, అమ్మా స్నానం చేయి, వ్రతం చేసుకుందాం అని అన్నది. అప్పుడు తల్లి జరిగిందంతా చెప్పింది. ఆ వారం కూతురు మాత్రమే వ్రతం చేసుకుంది. రెండవ వారం అమ్మా వ్రతం చేసుకుందాం అని అన్నది. అప్పుడు పిల్లల తలకి నూనె రాస్తూ తాను రాసుకుంది. ఆ వారం కూడా వ్రతం వీలు కాలేదు. మరుసటి వారం అమ్మా ఈ వారమైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది సుశీల. పిల్లలకి తల దువ్వుతూ తాను కూడా దువ్వుకుంది. ఆ వారం కూడా వ్రతం కుదరలేదు. కూతురు మాత్రమే వ్రతం చేసుకుంది. నాలుగవ వారం ఈసారైనా జాగ్రత్తగా ఉండమని తల్లికి చెప్పి తల్లి ఏ పని చేయకుండా ఉండడానికి ఒక గోతిలో కూర్చోబెట్టింది. పనైన తర్వాత అమ్మని తీసుకొచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందామని పిలవగా అప్పుడు తల్లి, పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటిపండును కొంచెం వేశారు, నేను తోచక అది తిన్నా అని చెప్పింది. అయ్యో అని అనుకుని కూతురు పూజ చేసుకుంది. ఐదవ వారం మార్గశిర లక్ష్మీవారం, ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు కట్టుకుని పని పూర్తి చేసుకుని తల్లితో స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణాలు కుడుములు తల్లితో నైవేద్యం పెట్టించింది. కాని మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఏమిటమ్మా అలా వెళ్ళిపోతున్నావు అని అడగగా, నీ చిన్నతనంలో నువ్వు బొమ్మలతో ఆడుకుంటూ ఉంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది, అందుకే వెళ్ళిపోతున్నాను అని చెప్పింది మహాలక్ష్మీదేవి. అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించింది సుశీల. మళ్లీ తన తల్లితో వ్రతం చేయించమని అదృశ్యమైంది మహాలక్ష్మి. సరే అని మొదటి వారం పులగం, రెండవ వారం అట్లు, మూడవ వారం అప్పాలు, పరమాన్నం, నాలుగవ వారం చిత్రాన్నం, గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణకుడుములు వడ్డించి తల్లితో నోము చేయించింది. అక్షింతలు తలమీద వేసుకున్నారు. అప్పట్నుండి ఆమెకు సకల సంపదలు కలిగి అంత్యమందున విష్ణులోకమునకు వెళ్ళెను. కథలో లోపమైనను వ్రతలోపం కారాదు, భక్తి తప్పినను ఫలం తప్పదు.
ఇప్పుడు చెప్పుకున్న విధంగా మార్గశిర మాసంలో వచ్చే 4 లక్ష్మీవారాలు నోము నోచుకొని పుష్యమాసంలో మొదటి లక్ష్మీవారం నాడు మహాలక్ష్మీదేవికి నైవేద్యం పెట్టాలి. నోము నోచుకున్న రోజు కథ చెప్పుకొని అక్షింతలు వేసుకొని పిండి వంటలతో ముత్తైదువులకు భోజనం పెట్టాలి. కథలోపమైన వ్రతలోపం ఉండరాదు. సకల సంపదలకు దేవతైన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి గ్రంథాలలో అనేక మంత్రాలు ఉన్నాయి. శ్రీ మహాలక్ష్మీ మంత్రం అత్యంత ప్రభావవంతమైన మంగళకరమైన మంత్రం. శ్రీ మహాలక్ష్మి మంత్రం సంపద, శ్రేయస్సును కలగజేస్తుంది. శ్రీ మహాలక్ష్మి మంత్ర సహాయంతో కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆ మంత్రాన్ని పఠించడం వలన సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం మహాలక్ష్మియే నమః. ఓం శ్రీం మహాలక్ష్మియే నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు చదవడం వలన అదృష్టం కలిసి వస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎంతో పవిత్రమైన విశేషమైన మార్గశిర లక్ష్మీవారం రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా రుణబాధలు, దారిద్ర్యం తొలగి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది.